Welcome to josh study club. అందరికీ గుడ్ ఈవినింగ్. మరి ఈ వీడియోలో మనం బ్యాంకింగ్ మరియు ఆర్బీఐ సంబంధించిన ప్రధాన అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ వీడియోలో ఎంసీక్యూస్ రూపంలో డిస్కస్ చేద్దాం. Before going to the topic, మన యొక్క josh study club యాప్లో group two mains mega grand test series అనేది లాంచ్ చేశాం. దీంట్లో టాపిక్ వైజ్ టెస్టులు, టాపిక్ వైజ్ గ్రాండ్ టెస్టులు, సబ్జెక్ట్ వైజ్ గ్రాండ్ టెస్టులు, మోడల్ పేపర్స్, ఇలా మీకు అరౌండ్ రెండు వేలకు పైగా మీకు టెస్టులు ఉంటాయి. దాదాపుగా తొంభై ఆరు వేలకు పైగా బిట్స్ దీంట్లో అందుబాటులో ఉన్నాయి. మీకు పేపర్ వన్ మరియు పేపర్ టూ సంబంధించిన ప్రతి సబ్జెక్ట్లో, ప్రతి టాపిక్లో pin to pin including current updates ప్రతిదీ కలుపుకొని మీకు కాన్సెప్ట్ ఓరియంట్ బిట్ రూపంలో మీకు బిట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని డెమో టెస్ట్లు ప్రాక్టీస్ చేయండి, చాలా బాగుంటాయి. ఇంక్లూడింగ్ మీకు recent budget, survey, economic policies, like మనకి ఏపీ ఎకానమీలో రీసెంట్ తొమ్మిది పాలసీస్ అవ్వచ్చు, ఓకే, తర్వాత శ్వేతపత్రాలు అవ్వచ్చు, రీసెంట్ రిపోర్ట్స్ అవ్వచ్చు, నివేదికలు అవ్వచ్చు, ఇలా ప్రతి అంశం కూడా కవర్ చేసి, ఓకే, ఇంక్లూడింగ్ ఎకానమీ కాదు, సైన్స్ అండ్ టెక్నాలజీ, పాలిటీ, ఒక వన్ పర్సెంట్ ఇంక్లూడింగ్ ఏపీఎస్టీలో కూడా కొన్ని అప్డేట్స్ వచ్చాయి, అవి కూడా మీకు దీంట్లో అందించాము. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని డెమో టెస్టులు ప్రాక్టీస్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క గ్రూప్ టూ ఉద్యోగం సాధించడానికి ఈ యొక్క కోర్సు ఉపయోగపడుతుంది. రైట్, సో ఓకే రైట్. మరి ఈ ఆర్బీఐ సంబంధించి ఆల్రెడీ ప్రీవియస్గా ఒక ఫిఫ్టీన్ బిట్స్ డిస్కస్ చేసాం, దీని కంటిన్యూషను చేద్దాం. రైట్, సో ఈ క్రింది వనలో సరికాని వాక్యాలను గుర్తించండి. సో ఆప్షన్ వన్, ప్రవాస భారతీయులకై మిలీనియం డిపాజిట్ పథకాన్ని ప్రవేశపెట్టిన bank I D B I. Option two, general theory of employment interest and money అనే గ్రంథం రచించింది కీన్స్. రైట్, సో ఇవి ప్రశ్నలు. మరి ఈ ప్రశ్నగా ఆన్సర్ చేయండి. మరి సరికాని వాక్యాలను మాత్రం మనం గుర్తించాలి కాబట్టి మరి చూడండి, దీంట్లో ప్రవాస భారతీయులకై మిలీనియం డిపాజిట్ పథకాన్ని ప్రవేశపెట్టింది ఐడిబిఐ కాదు, ఎస్బిఐ, అంటే ఇది తప్పు. Right, so option two correct. దీంట్లో సరికాదన్నప్పుడు ఆప్షన్ వన్ వన్ మాత్రమే సరికాదు. నెక్స్ట్, క్రింది వనలో సరైన వాక్యాలను గుర్తించండి. Option one, currency paper note చట్టం ఎయిటీన్ సిక్స్టీలో జరిగింది.
జాతీయ మహిళా bank State Bank of India బ్యాంకులో విలీనమైంది. ఆప్షన్ త్రీ ఆసియా అభివృద్ధి బ్యాంకును ఏర్పాటు చేసిన సంవత్సరం నైన్టీన్ సిక్స్టీ. రైట్. సో మరి ఈ ప్రశ్నకు ఆన్సర్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఒక్కసారి వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. రైట్ చేయండి. రైట్. సో మరి ప్రశ్న మనం గమనిస్తున్నట్లయితే సో ఆప్షన్ వన్లో ఇది ఎయిటీన్ సిక్స్టీ వన్ అండి. ఓకే, ఎయిటీన్ సిక్స్టీ వన్లో మనకి ఈ కరెన్సీ పేపర్ నోట్ చట్టం తీసుకొచ్చారనమాట. సో అదేవిధంగా చూసుకుంటే ఆప్షన్ టూ కరెక్టే, భారతీయ మహిళా బ్యాంక్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో విలీనం చేశారనమాట. ఓకే, భారతీయ మహిళా బ్యాంక్. సో యాక్చువల్గా ఇది రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఫస్ట్ నుంచి అయితే విలీనమయ్యాయి. వీటితో పాటు స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాదు, ఇతర స్టేట్ బ్యాంక్ ఆఫ్ అనుబంధ బ్యాంకులు ఏవైతున్నాయో అవన్నీ కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అయితే విలీనం చేశారనమాట. ఓకే, సో ఇది మనకి అప్పటి కరెంట్ టాపిక్. రైట్. అదేవిధంగా చూసుకుంటే ఆసియా డెవలప్మెంట్ బ్యాంకు మనకి పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో ఏర్పాటు చేశారనమాట. రైట్. మరి ప్రశ్న ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ బి టూ మాత్రమే. నెక్స్ట్, ఈ క్రింది వనలో సరికాని వాక్యాలను గుర్తించండి. భారతదేశంలో అతిపెద్ద వాణిజ్య bank Canara bank. Option two, మన దేశంలో మొట్టమొదటిసారిగా కాగితపు ద్రవ్యాన్ని ఎయిటీన్ ఎయిటీ టూ సంవత్సరంలో ముద్రించారు. ఆప్షన్ త్రీ, రివర్స్ రెపో రేట్ను రిజర్వ్ బ్యాంక్ నైన్టీన్ నైన్టీ సంవత్సరంలో ప్రవేశపెట్టింది. రైట్. సో మీరు గమనిస్తే భారతదేశంలో అతిపెద్ద వాణిజ్య బ్యాంక్ ఏంటమ్మా అంటే ఎస్బీఐ అండి. S B I, State Bank of India. మన దేశంలో ఈ సెకండ్ ఆప్షన్ కరెక్టే. థర్డ్ ఆప్షన్ విషయానికి వస్తే రివర్స్ రెపో రేట్ను రిజర్వ్ బ్యాంక్ అనేది నైన్టీన్ నైన్టీ సిక్స్లో ప్రవేశపెట్టింది అనమాట. మరి ఇక్కడ సరికాని అన్నప్పుడు option one and three right answer. Next, ఈ క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి.
రిజర్వ్ బ్యాంక్ రెపో రేట్ను నైన్టీన్ నైన్టీ సంవత్సరంలో ప్రవేశపెట్టింది. ఆప్షన్ టూ, బ్యాంకు రుణాలు ఇచ్చేటప్పుడు బ్యాంకులు రుణాలు ఇచ్చేటప్పుడు హామీగా ఉంచుకునే వస్తువు విలువను విలువకు బ్యాంక్ ఇచ్చే రుణానికి మధ్య గల తేడాన్ని మార్జిన్ అంటారు. ఆప్షన్ త్రీ, మొట్టమొదటి పూర్తి భారతీయ bank Imperial Bank of India. Right చేయండి అమ్మా. సో మరి గమనిస్తే ఫస్ట్ ఆప్షన్ చూడండి, ఇది దీన్ని నైన్టీన్ నైంటీ టూలో ప్రవేశపెట్టారనమాట. ఓకే, రిజర్వ్ బ్యాంక్ అనేది రెపో రేట్ని నైన్టీన్ నైంటీ టూలో ప్రవేశపెట్టారు. అదేవిధంగా చూసుకుంటే సెకండ్ ఆప్షన్ విషయానికి వస్తే సెకండ్ ఆప్షన్ కరెక్టే. థర్డ్ ఆప్షన్ విషయానికి వస్తే మొట్టమొదటి పూర్తి జాతీయ బ్యాంక్ ఏంటంటే ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కాదు. సో ఆ బ్యాంక్ ఏంటంటే Punjab National Bank. Punjab Punjab National Bank అనేది మనకి మొట్టమొదటి పూర్తి జాతీయ బ్యాంక్ అని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీకు repo rate, reverse repo rate చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. సో అది కూడా మీకు ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. రైట్, రెపో రేట్ అంటే ఏం లేదమ్మా, బ్యాంక్ ఇప్పుడు ఆర్బీఐ ఉందండి. ఓకే, మన కేంద్ర బ్యాంకు లేదా Reserve Bank of India R B I అనేది వాణిజ్య బ్యాంకులకు కొంత అమౌంట్ని రుణాల రూపంలో ఇస్తుంది అనమాట. ఆ రుణాలపై చేసే వసూలు చేసే వడ్డీ రేట్ అనమాట. రెపో రేట్ అంటే ఏంటమ్మా అంటే వాణిజ్య ఆర్బీఐ అనేది వాణిజ్య బ్యాంక్స్కి ఏమంటే రుణాలు ఇస్తుంది అనమాట. ఆ రుణాలు ఇచ్చినప్పుడు ఆర్బీఐ అనేది బ్యాంకుల దగ్గర నుంచి వసూలు చేసే వడ్డీ రేట్ అనేది రెపో రేట్ అనమాట. అదే రివర్స్ రెపో రేట్ అంటే ఏమంటామంటే రివర్స్ రెపో ఉన్నప్పుడు ఏవైతే వాణిజ్య బ్యాంక్స్ ఉంటాయో ఆ బ్యాంక్స్ ఏం చేస్తాయి, తమ దగ్గర ఉన్న మనీని ఆర్బీఐ దగ్గర దాచుకుంటాయి.
అలా దాచుకున్నప్పుడు ఆర్బీఐ ఏం చేస్తుంది? ఈ బ్యాంక్స్కి వడ్డీ రూపం చెల్లిస్తుంది అనమాట. దాన్ని రివర్స్ రెపో రేట్ అంటారు అనమాట. అంటే బ్యాంకుల వద్ద అదనంగా ఉన్న మనీని ఆర్బీఐ దగ్గర దాచుకుంటే దానిపై వచ్చే వడ్డీని రివర్స్ రెపో అంటారు. ఆర్బీఐ తన వద్ద ఉన్న మనీని బ్యాంకులకి రుణం రూపంలో ఇచ్చినప్పుడు దానిపై దానిపై వసూలు చేసే వడ్డీ రేటుని ఏమంటామంటే రెపో రేట్ అంటారు అనమాట. ఇది కన్ఫ్యూజ్ అవ్వద్దు, చాలామంది దీని విషయంలో కన్ఫ్యూజ్ అవుతారు అనమాట. ఓకే రైట్, సో ఈ ప్రశ్నకు ఆన్సర్ ఏంటమ్మా అంటే ఆప్షన్ సి టూ మాత్రమే కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ చూద్దాం. ఈ క్రింది వాటిల్లో సరికాని వాక్యాలను గుర్తించండి. Imperial Bank of India nineteen fifty five సంవత్సరంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా మార్చారు. రైట్, సో మరి ఆప్షన్ వన్ కరెక్టే. ఆప్షన్ టూ విషయానికి వస్తే ప్రాంతీయ గ్రామీణ బ్యాంకుల బాధ్యత వహించేది నాబార్డ్. ఓకే రైట్, ఇక్కడ నాబార్డ్ కాదు, ఏంటమ్మంటే ప్రాంతీయ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో సో దానికి సంబంధించి షెడ్యూల్ కమర్షియల్ బ్యాంక్స్ అనమాట. ప్రాంతీయ బ్యాంకులో బాధ్యత వహించేది షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంక్స్ అనమాట. ఓకే, షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులకు బాధ్యత వహిస్తాయి అన్నమాట. ఓకే, నెక్స్ట్ భారతదేశంలో మొట్టమొదటి బ్యాంకింగ్ జిల్లా పలక్కాడ్. ఓకే కరెక్టే, సరిగ్గా అన్నప్పుడు ఆప్షన్ టూ మాత్రమే, ఆప్షన్ బి. నెక్స్ట్ క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. భారతదేశంలో నోట్ల జారీలో అవలంబించిన సూత్రం కనీస నిల్వల పద్ధతి, that means C R R. Okay next భారతదేశంలో మొట్టమొదటి స్థాపించిన Indian bank Presidency Bank of Bengal. Next ద్రవ్య సరఫరాలో అంశమైన బ్యాంక్ పరపతిని ఆర్బీఐ బ్యాంక్ రేట్ తగ్గించుట ద్వారా తగ్గించగలదు. రైట్, సో మరి ఈ ప్రశ్నకు ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఆప్షన్ వన్ కరెక్టే, ఆప్షన్ టూ కరెక్టే. మరి ఆప్షన్ త్రీ విషయానికి వస్తే ద్రవ్య సరఫరాల అంశమైన బ్యాంక్ పరపతిని ఆర్బీఐ అనేది బ్యాంకు రేట్ అనేది పెంచడం వల్ల తగ్గుతుంది అనమాట. బ్యాంక్ రేట్ అనేది పెంచుట ద్వారా తగ్గించగలదు అనమాట. మరి ఈ ప్రశ్న ఆన్సర్ ఏంటంటే option one and two C. Next ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. నోట్లను జారీ చేయనిది ఆర్బీఐ, నాణెములను జారీ చేయనిది ఆర్బీఐ. వంద రూపాయల కాగితంపై కేంద్ర విత్త కార్యదర్శి సంతకం ఉంటుంది. రైట్. సో మరి ప్రశ్న చూసినట్లయితే నోట్లను జారీ చేసేది ఆర్బీఐ కరెక్టే, కానీ నాణెములను జారీ చేసేది ఎవరమ్మా అంటే కేంద్ర ప్రభుత్వము. కేంద్ర ప్రభుత్వం అనేది నాణెములు అనేవి జారీ చేస్తుంది. అదేవిధంగా చూసుకుంటే వంద రూపాయల కాగితం పైన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుందన్నమాట. Reserve Bank of India governor, R B I governor సంతకం అయితే ఉంటుందన్నమాట. ఓకే, సో సరైన వాక్యం అన్నప్పుడు ఆప్షన్ బి వన్ మాత్రమే. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో సరికాని వాక్యాలను గుర్తించండి. భారత బ్యాంకింగ్ రెగ్యులేషన్ చట్టం నైన్టీన్ ఫిఫ్టీ టూ సంవత్సరంలో చేసినారు. ఆప్షన్ టూ, భారతదేశంలో అమల్లో ఉన్న బ్యాంకింగ్ వ్యవస్థ సామూహిక బ్యాంకింగ్, అమెరికాలో అమల్లో ఉన్న బ్యాంకింగ్ వ్యవస్థ యూనిట్ బ్యాంకింగ్. రైట్. సో ఈ ప్రశ్నకు ఆన్సర్ చేయండి. సో ఫస్ట్ ఆప్షన్ చూసినట్లయితే భారత బ్యాంకింగ్ రెగ్యులేషన్ చట్టం నైన్టీన్ ఫార్టీ నైన్లో అయితే చేశారనమాట. ఆప్షన్ టూ విషయానికి వస్తే భారతదేశంలో విషయానికి వస్తే సామూహిక కాదు, బ్రాంచ్ అంటే ఏంటంటే సారీ బ్రాంచ్ బ్యాంకింగ్ అంటాం. ఈ బ్రాంచ్ బ్యాంకింగ్ అనేది ఇంగ్లాండ్ దేశం నుంచి మనం ఇంగ్లాండ్ దేశంలో మొదటి స్టార్ట్ చేసాం, మన దేశంలో అదే కొనసాగుతుంది. రైట్. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అనమాట. ఇక్కడ సరికాదన్నప్పుడు ఆప్షన్ వన్ అండ్ టూ కాబట్టి ఆప్షన్ డి రైట్ ఆన్సర్ ఈ ప్రశ్నకు. నెక్స్ట్, ఈ క్రింది వాటిల్లో సరైన వాక్యాలను గుర్తించండి. మన దేశంలో బ్యాంకులపై సామాజిక నియంత్రణ నైన్టీన్ సెవెంటీ సెవెన్ డిసెంబర్ ఫోర్టీన్త్న ప్రవేశపెట్టారు. ఆప్షన్ టూ, రెండవసారి బ్యాంకుల జాతీయకరణ nineteen eighty five April first జరిగింది. ఆప్షన్ త్రీ, నైన్టీన్ ఎయిటీలో మూడు వందల కోట్ల పైబడి డిపాజిట్లను బ్యాంకులను అంటే మూడు వందల కోట్ల పై ఉన్న డిపాజిట్లు ఉన్న బ్యాంకులను జాతీయం చేశారు. రైట్. సో ఈ ప్రశ్నకు ఆన్సర్ చేయండి. రైట్. సో ఈ ప్రశ్న చూస్తే ఫస్ట్ ఆప్షన్ కరెక్ట్ అమ్మా. ఓకే, సెకండ్ ఆప్షన్ అనేది రాంగ్ అనమాట. రెండవసారి మన భారతదేశంలో పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఫస్ట్న ఏప్రిల్ ఫస్ట్న రెండోసారి జాతీయం చేశారనమాట. ఇలా చేసినప్పుడు ఏవైతే రెండు వందల కోట్లకు పైగా పెట్టుబడులు ఉన్నాయో, డిపాజిట్లు ఉన్నాయో ఆ బ్యాంకులను అయితే జాతీయం చేశారనమాట. ఓకే, ఫస్ట్ సారి ఒక పద్నాలుగు, తర్వాత ఒక ఆరు బ్యాంకులను జాతీయం చేశారు. నైన్టీన్ ఎయిటీ టూలో ఆరు బ్యాంకులు జాతీయం చేశారనమాట. మరి ఈ ప్రశ్నకి ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ సి ఒకటి మాత్రమే. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో సరికాని వాటిని గుర్తించండి. ఆంధ్ర బ్యాంకును నైన్టీన్ ఎయిటీ టూలో జాతీయం చేసినారు. ఆప్షన్ టూ, భారతదేశం దేశంలో ఒక కేంద్ర బ్యాంకును స్థాపించాలని నరసింహం కమిషన్ సూచించింది. నెక్స్ట్, రాయల్ కమిషన్ను హిల్టన్ యంగ్ కమిటీ అని కూడా పిలవచ్చును. రైట్. సో మరి గమనిస్తే ఆంధ్ర బ్యాంకును నైన్టీన్ ఎయిటీ ఎయిట్ పంతొమ్మిది వందల ఎనభైలో దీన్ని జాతీయం చేశారనమాట. ఓకే, సో ఆంధ్ర బ్యాంకు అయితే దీన్ని రీసెంట్గానే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో two thousand twenty, okay Andhra బ్యాంక్ని two thousand twenty April first నుంచి Union Bank of India Union Bank of ఇండియాలో విలీనం చేశారనమాట. ఓకే, సో అది కూడా మీకు గుర్తుండాలి. ఇవి రీసెంట్ అప్డేట్సే కాబట్టి గుర్తుండాలన్నమాట. సో గతంలో మనకి ఎక్కువగా వచ్చే బిట్ ఏంటంటే ఆంధ్ర బ్యాంక్ నుంచి ఆంధ్ర బ్యాంక్ని భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు పంతొమ్మిది వందల ఇరవై మూడో సంవత్సరంలో యాక్చువల్గా ఈ బ్యాంక్ని nineteen twenty three November twenty November ట్వంటీన okay nineteen twenty three November ట్వంటీన భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు మచిలీపట్నంలో దీన్ని అయితే యాక్చువల్గా మొదటగా స్థాపించారు. ఓకే రైట్, దాన్ని నైన్టీన్ ఎయిటీ ఎయిటీలో జాతీయం చేశారు. ఆ తర్వాత two thousand twenty April first నుంచి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కలిపేశారనమాట. ఇవన్నీ మీరు గుర్తుండాలి. సో సెకండ్ ఆప్షన్ విషయానికి వస్తే మన దేశంలో ఒక కేంద్ర బ్యాంక్ స్థాపించాలని చెప్పేసి రాయల్ కమిషన్ అయితే రాయల్ కమిషన్ సూచించింది అనమాట. అంటే first option wrong, second option కూడా రాంగ్ అనమాట. థర్డ్ ఆప్షన్ కరెక్ట్ కాబట్టి ఇక్కడ option B one and two మాత్రమే. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. ఎగ్జిమ్ బ్యాంకును నైన్టీన్ సెవెంటీ వన్లో స్థాపించారు. కాదు, ఎప్పుడమ్మా అంటే నైన్టీన్ ఎయిటీ టూలో ఏప్రిల్ సెవెంత్న స్థాపించారనమాట. అంటే ఫస్ట్ ఆప్షన్ రాంగ్ అనమాట. నెక్స్ట్ సెకండ్ అండ్ థర్డ్ అంటే భారతీయ ఎగుమతి దిగుమతులకు బ్యాంకును ఎగ్జిమ్ బ్యాంక్ పిలుస్తారు. నైన్టీన్ ట్వంటీ సిక్స్లో మన దేశ కరెన్సీ ఫైనాన్స్ పై నియమించిన కమిటీ హిల్టన్ యంగ్ కమిటీ. ఇక్కడ option two and three correct కాబట్టి option D right answer. Next, ఈ క్రింది వాటిలో సరికాని వాక్యాలను గుర్తించండి. నగదు నిల్వల నిష్పత్తి ఆర్బీఐ నిర్ణయించబడును. ఆప్షన్ టూ, కేంద్ర బ్యాంక్ సెక్యూరిటీలను కొనడం అమ్మడాన్ని బహిరంగ మార్కెట్ వ్యవహారాలు అంటారు. ఆప్షన్ త్రీ, సాధారణంగా వాణిజ్య బ్యాంకులు ఇచ్చే లోన్లు దీర్ఘకాలిక లోనులు. ఓకే రైట్, మరి ఈ ప్రశ్న చూద్దాం. మనం గమనించినట్లయితే ఆప్షన్ వన్ కరెక్టే, టూ కరెక్టే. సాధారణంగా వాణిజ్య బ్యాంకులు ఇచ్చే లోన్లు ఎలా ఉంటాయమ్మా అంటే స్వల్పకాలిక స్వల్పకాలిక లోన్లు అయి ఉంటాయి అన్నమాట. ఓకే, సో అంటే మనకి బిలో ఫైవ్ ఇయర్స్ లోపల ఉంటాయి యాక్చువల్గా ఇవి. ఓకే, ఫిఫ్టీన్ మంత్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ లోపల ఉంటాయి. రైట్, సో మరి ఈ ప్రశ్న ఆన్సర్ ఏంటమ్మా అంటే ఆప్షన్ బి త్రీ మాత్రమే. నెక్స్ట్, ఈ క్రింది వాటిల్లో ఈ క్రింది వాటిని జతపరచండి. అతిపెద్ద వాణిజ్య బ్యాంక్, ఓకే, అతిపెద్ద వాణిజ్య బ్యాంక్ భారతదేశంలో అతిపెద్ద వాణిజ్య bank State Bank of India. అతిపెద్ద ప్రైవేట్ బ్యాంక్ ఓకే ఐసిఐసిఐ. ప్రస్తుతం ఉన్న బ్యాంకులో అతి పురాతనమైన బ్యాంక్ ఏంటిది? అలహాబాద్ బ్యాంక్. విదేశాల్లో అధిక శాఖలున్న bank Bank of Baroda. Okay, ఈ ప్రశ్న ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఏ. నెక్స్ట్, విదేశాల్లో తొలి శాఖను ఏర్పాటు చేసిన బ్యాంకు, మొదటి ప్రాంతీయ బ్యాంకును స్పాన్సర్ చేసిన బ్యాంకు, ఇంటర్నెట్ బ్యాంక్ సౌకర్యం కల్పించిన మొదటి బ్యాంకు, కిసాన్ క్రెడిట్ కార్డు ప్రారంభించిన మొదటి బ్యాంకు. రైట్, మరి ఈ ప్రశ్న చూసినట్లయితే విదేశాల్లో మొదటగా తొలి శాఖను ప్రారంభించింది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. మొదటి ప్రాంతీయ బ్యాంకును సిఫార్సు చేసిందమ్మంటే సిండికేట్ బ్యాంకు. ఇంటర్నెట్ సౌకర్యాన్ని కల్పించిన బ్యాంక్ ఏంటమ్మా అంటే ఐసిఐసిఐ. కిసాన్ క్రెడిట్ కార్డ్ అనేది Andhra bank. So option C.
నెక్స్ట్, భారతీయ మహిళా బ్యాంక్ సంబంధించిన అంశాలను గుర్తించండి. టూ థౌజండ్ థర్టీన్ మార్చ్ ఎయిత్న వందవ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా భారతీయ మహిళా బ్యాంక్ను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. న్యూఢిల్లీ ప్రధానంగా ప్రధాన కేంద్రంగా two thousand thirteen November nineteen ముంబైలో నాటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు ప్రారంభించారు. దీని స్థాపిత మూలధనం రెండు వేల కోట్లు మరియు దీని మొదటి చైర్మన్ ఉషా అనంత సుబ్రహ్మణ్యం. మరి ఈ ప్రశ్న చూస్తే first option correct, second option correct. యాక్చువల్గా దీని క్యాపిటల్ ఎంత అంటే వంద కోట్ల వంద కోట్లు ఉండేదన్నమాట. అయితే దీని తర్వాత రెండు వేల పదిహేడులో మీకు తెలిసిందే ఎస్బీఐలో విలీనం చేశారు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో విలీనం చేశారు అనమాట. So first chairman person Usha Anant Subrahmanyam కరెక్టే. సో ఈ ప్రశ్న ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఏ రైట్ ఆన్సర్. నాబార్డుకు సంబంధించిన సరైన అంశాలను గుర్తించండి. శివరామన్ కమిటీ సలహా మేరకు నైన్టీన్ ఎయిటీ టూలో నాబార్డు ఏర్పాటు చేయబడింది. రైట్. సో నెక్స్ట్ అంటే ఇది కరెక్టే. ఇది వ్యవసాయ గ్రామీణ అభివృద్ధిలో అత్యున్నత సంస్థ. రైట్. సో ఇది కూడా కరెక్టేనమ్మా. నైన్టీన్ నైంటీ ఫైవ్ టు ninety సిక్స్లో రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ను ఏర్పాటు చేసింది. ఇది కూడా కరెక్టే. ఓకే, ఫోర్త్ ఆప్షన్ అనేది రాంగు. కేంద్రం దీని యొక్క క్యాపిటల్ అనేది ఐదు వేల కోట్ల నుండి ఇరవై వేల కోట్లకు పెంచిందనమాట. Option D one two three right answer. Next Vaidyanathan committee. Okay, Vaidyanathan committee దేనికోసమమ్మా అంటే సహకార వ్యవస్థ పునర్వ్యవస్థీకరణ. కేసీ చక్రవర్తి కమిటీ, సో ఇది ప్రాథమిక రంగాలకు ఆర్బీ రుణాలు. దామోదర్ దామోదరన్ కమిటీ, ఇది బ్యాంకింగ్ సేవల కోసం. నరసింహం కమిటీ బ్యాంకింగ్ రంగ సంస్కరణల కోసం. That means option A right answer. Next, ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. భారతదేశపు రూపాయిని నైన్టీన్ సెవెంటీ ఫైవ్ సంవత్సరం నుంచి భారతదేశ ప్రధాన వర్తక భాగస్వామి ఉన్న దేశాల కరెన్సీ సముదాయంతో అనుసంధానం జరిగింది. ఎస్, కరెక్టే. నెక్స్ట్, నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో ఎస్బీఐకి అనుగుణంగా ఐదు బ్యాంకులను జాతీయం చేశారు. అంటే State Bank of Hyderabad, State Bank of Patiala, State Bank of Mysore, State Bank of Travancore, State Bank of Bikaner and Jaipur. ఈ ఐదు బ్యాంకులను రెండు వేల పదిహేడులో ఎస్బీఐలో విలీనం చేశారు. అంటే ఈ భారతీయ మహిళా బ్యాంక్తో పాటు రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఫస్ట్లో ఈ State Bank of Hyderabad, State Bank of Patiala, State Bank of Mysore, State Bank of Travancore, State Bank of Bikaner and Jaipur వీటిని కూడాను two thousand seventeen April first నుంచి ఎస్బీఐలో విలీనం చేశారనమాట. ఇది కూడా కరెక్ట్ అమ్మా. Next State Bank of India, State Bank of Saurashtra, State Bank of సౌరాష్ట్రని రెండు వేల ఎనిమిదిలో స్థాపించారు. Okay, so State Bank of ఇండోర్ని sorry State Bank of Saurashtra, State Bank of ఇండోర్ని రెండు వేల పదిలో ఎస్బీఐలో విలీనం చేశారనమాట. ఓకే, ఇది ఇది రాంగ్. నెక్స్ట్, స్టాక్ మార్కెట్లు మ్యూచువల్ ఫండ్ సంస్థ నియంత్రించే ప్రాథమిక అధికారం రిజర్వ్ బ్యాంక్ ఉంటుందమ్మా అంటే ప్రాథమిక అధికారం రిజర్వ్ బ్యాంక్ ఉండదు. ఎవరికి ఉంటుందమ్మా అంటే సెబీకి ఉంటుంది. రైట్. సో మరి ప్రశ్న ఆన్సర్ ఏంటంటే option B one and two మాత్రమే. నెక్స్ట్, రెపో రేట్ తగ్గించినప్పుడు ఆర్బీఐ యొక్క కింద చెప్పబడిన చర్యలు ఏమిటి? ఆప్షన్ వన్, వాణిజ్య బ్యాంకులు ఆర్బీఐ నుండి మరింత రుణం మరింత డబ్బు రుణంగా తీసుకుంటాయి. వాణిజ్య బ్యాంకులు ఆర్బీఐ వద్ద తన అధిక డిపాజిట్లను చేస్తాయి. నెక్స్ట్, ఆర్థిక వ్యవస్థలో ద్రవ్యత పెరుగుతుంది, ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది. రైట్. ఇక్కడ మనకి త్రీ బిసిడి తప్పమ్మ, ఇక్కడ ఏ అనేది రైట్. ఎందుకంటే వాణిజ్య అంటే రెపో రేట్ తగ్గించడంటే బ్యాంకులకు ఆర్బీఐ ఇచ్చే రుణాలు ఏవైతున్నాయో దానిపైన వడ్డీ తగ్గించారు కాబట్టి రైట్. సో ఆటోమేటిక్గా ఏమవుతుంది, వాణిజ్య బ్యాంకులు ఆర్బీఐ నుంచి మరింత రుణం తీసుకునే అవకాశం ఉంటుంది అనమాట. Okay, so option A right answer. Next, monetary policy సందర్భంగా రెపో రేటు గురించి ఏం చెప్పవచ్చమ్మా అంటే దీంట్లో ఇది మన ఆర్థిక వ్యవస్థలో ద్రవ్యత మరియు ఇన్ఫ్లేషన్ని నియంత్రించడానికి ఉపయోగపడుతుంది అనమాట. Option B ఈ right answer. Okay right. So ఇది ఈ సెషన్ అమ్మా. సో దీనిపైన మరిన్ని కరెంట్ అప్డేట్స్ కూడా మీకు త్వరలో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మీరు రెగ్యులర్గా వీడియో చూడండి, అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే, యాప్స్ యాప్ డౌన్లోడ్ చేసుకుని మనకు josh study club app download చేసుకుని మీకు కావాల్సిన టెస్ట్ సిరీస్ కూడా జాయిన్ అయ్యి ప్రాక్టీస్ చేయండి. Okay, I wish you all the best everyone. Thank you, thank you so much. మళ్ళీ రేపటి సెషన్లో కలుద్దాం. Thank you.